చూసారు. సరే, ఎందుకు ఈ అంశాలన్నింటినీ కూడా చెప్పినా అంటే రాష్ట్రంలో మీరు చాలా క్లియర్గా చూడాల్సిన ఎపిసోడ్ ఇప్పుడు ఇది. ఇంత జరుగుతూ ఉన్నా రాష్ట్రానికి సంబంధించిన హోంమంత్రి ఎక్కడా అనే ఒక విషయాన్ని మీరు అందరూ ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో ఏ విధంగా విఘాతం కలుగుతుంది అనే విషయాన్ని చూసాం. దాంతోపాటు ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాన్ని కూడా చూస్తున్నాం. రాష్ట్రంలో హోంమంత్రి లేక జరుగుతున్న విధ్వంస కాండను కూడా చూస్తున్నాం. ఒక రకంగా చెప్పాలి అంటే భువనగిరికి సంబంధించిన పిల్లలను ఇద్దరు భువన భువనగిరికి సంబంధించిన వైష్ణవికి, దాంతోపాటు ఇంకో ఇద్దరు పిల్లల ఆ హత్యకు సంబంధించి కావచ్చు, వాళ్ళను ఆత్మహత్యగా చిత్రీకరించారనే ఒక ఎపిసోడ్. దాంతోపాటు భువనగిరికి నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన లాకప్ డెత్ విషయంలో కావచ్చు, ఆ తర్వాత రైతుల ఆత్మహత్యలు కావచ్చు, ఆ తర్వాత పలు సంఘటనలకు సంబంధించి అంటే హత్యలు, అత్యాచారాలు, ఈ ఘటనలన్నీ కూడా చూస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో హోంమంత్రి అనేది చాలా అవసరం. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి, కొల్లాపూర్లో రాక్షస పాలన అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి జూపల్లి కృష్ణారావును మంత్రిగా నియమించింది. ఈయన అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉండే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పదవి ఆ పార్టీలో చేరి ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత మంత్రి పదవి ఏ విధంగా వచ్చిందో మీ అందరికీ తెలుసు. మంత్రి పదవి వచ్చిన తర్వాత తాను ఏ విధంగా ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది చూస్తున్నాం. తన యొక్క కొల్లాపూర్లో ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే, ఇంత ఘోరంగా జరుగుతూ ఉంటే కనీసం మంత్రి స్థాయిలో ఉండి దానిని విచారణ చేయకపోగా దాంతోపాటు బాధితులను పరామర్శించి వాళ్ళకు అండదండగా ఉండి వారితో పాటు ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మంత్రి మీద ఉంటుందా లేదా మీరు ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ చూడుర్రి, కొల్లాపూర్లో రాక్షస పాలన సాగుతుందని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి అన్నారు. ఇటీవల దాడికి గురైన ఈశ్వరమ్మ అనే చెంచు మహిళను శనివారం నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో బీఆర్ఎస్ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు పరామర్శించారు. ఈ సందర్భంగా ఈశ్వరమ్మకు తక్షణ ఆర్థిక సాయం కింద లక్ష రూపాయలను అందజేశారు. అనంతరం కొల్లాపూర్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ శుక్రవారం తెలంగాణ భవన్లో మీడియా సమావేశం నిర్వహించిన తర్వాత ప్రభుత్వానికి ఆ చెంచు మహిళపై దాడి జరిగిన విషయం గుర్తుకొచ్చిందా అని ప్రశ్నించారు. ఇక్కడికి వచ్చిన వారు పరామర్శించి తూతూ మంత్రంగా కూడా వాళ్ళు చేసిన క్రూరమైన చర్యను ఏమాత్రం స్పందించలేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేనేమంటున్నానంటే ఒక చెంచు మహిళ మీద కొల్లాపూర్ నియోజకవర్గంలో జరుగుతున్నప్పుడు ఇంత దారుణమైన సంఘటన, ఇంత దారుణమైన ఘటన జరిగితే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసం స్పందించలేరండి. దాంతోపాటు ఈ రాష్ట్రానికి సంబంధించిన మహిళా మంత్రులు అక్కడికి చేరుకోవాలి కదా. ఇప్పుడు గిరిజన గిరిజన బిడ్డగా చెప్పుకునే సీతక్క అయితే వెళ్లాల్సిన బాధ్యత ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా సీతక్క అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది, ఆవశ్యకత ఉంటుంది. దాంతోపాటు మరో మహిళ కొండా సురేఖ కూడా, మంత్రి గారు కూడా వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ జరిగింది తమ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఈ క్రూరమైన చర్యకు సంబంధించి ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్లకు న్యాయం చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. కానీ ఈ విషయంలో ఎందుకు ఇంత తాత్సారం చేస్తుంది అనేది ఇప్పటికీ కూడా అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఇక్కడ జరుగుతున్న ఈ తెలంగాణ ప్రాంతంలో హోంమంత్రి లేక ఏ విధంగానైతే విలవిలలాడుతుందో, ఈ శాంతి భద్రతల విషయంలో ఏ విధంగా విఘాతం కలుగుతుందో, దాంతోపాటు ఇక్కడ సగటు మనిషి బ్రతకడానికి కూడా ఒక సాహసమే చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చెప్తున్న విషయం. ఎందుకు అంటే ఒక మహిళ మీద దాడి జరిగినప్పుడు మహిళా సంఘాలు ఎక్కడా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. గతంలో ఏ విధంగా ఉండే, ప్రస్తుతం ఏ విధంగా లేదు. దీనికి సంబంధించి మహిళా ఎమ్మెల్యేలు ఎక్కడా అనే ప్రశ్న తావిస్తుంది. లేదు అంటే మహిళా మంత్రులు ఎక్కడా అనే ప్రశ్న కూడా తావిస్తుంది. లేకపోతే దీని మీద ముఖ్యమంత్రి లేదా గవర్నర్ స్థాయిలో పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించాల్సిన అవసరం ఉంటుంది. దీని మీద పూర్తి ఎంక్వైరీ చేస్తే నిందితుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఈ రోజు ఇక్కడ జరిగిన ఘటన రేపు మరెక్కడైనా జరగచ్చా అనే ఆస్కారం అవసరం కూడా ఉంటుంది. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఇక్కడ చెంచు మహిళనా, ఎస్సీ మహిళనా, ఎస్టీ మహిళనా, లేకపోతే ఓసీ మహిళనా, బీసీ మహిళనా, మైనారిటీయా ఎవరు అనేది పక్కన పెడదాం. ఒక సాటి మానవుడిగా మనందరం కూడా ఈ విషయాన్ని తీవ్రమైన ఉత్కంఠతో ఒక ఘంటా పదంగా అందరం కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంటుంది. ఈ మహిళకు న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అనేక చోట్ల కూడా జరుగుతున్న పరిణామాలను మనం చూస్తున్నాం. ఎక్కడికక్కడ కూడా ఈరోజు తెలంగాణలో హోంమంత్రి లేక ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి, ఇప్పటికే శాంతి భద్రతల విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, కనీసం ఒక మహిళ విషయంలో ఇంత జరిగినా కూడా కనీసం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి స్పందించకపోవడం అనేది ఎంత దారుణమైన హేమమైన చర్య అనేది కూడా మీరు కూడా ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రాష్ట్రంలో మహిళల పట్ల కానీ పురుషుల పట్ల కానీ జరుగుతున్న సంఘటనలకు సంబంధించి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఖచ్చితంగా కూడా స్పందించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. కానీ ఈ విషయంలో మాత్రం ఎక్కడా స్పందన లేదు అనే విషయం చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా మరొక అంశం, పోలీసులకు ఏసీబీ టెన్షన్. రెండు నెలలలో పదికి పైగా కేసులు, శనివారం రెండు కేసులు, జగిత్యాలలో ఎస్ఐ పరుగో పరుగో అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేను చాలా క్లియర్గా చెప్పిన, నాతో ఉన్న వర్క్ చేసే చాలామందికి కూడా చెప్పిన, ఈ తెలంగాణలో అధికారి అనే వ్యక్తి నీతివంతంగా ఎప్పుడైతే పని చేస్తాడో అవినీతి అనేది తెలంగాణ పొలిమేరలను కూడా దాటదు అనే విషయాన్ని చాలా క్లారిటీగా చెప్పిన. దాంతో ముఖ్యంగా ఇక్కడ వ్యవస్థలలో చాలా వరకు కూడా ఒకరు రెవెన్యూ వ్యవస్థ అంటారు, లేకపోతే ఇంకొకరు మున్సిపల్ శాఖ, లేకపోతే ఇంకో శాఖ ఇంకో శాఖ కాదు. ఈ తెలంగాణలో మొదటగా బాగు చేయాల్సింది పోలీస్ శాఖ. ఎట్లా అంటే ఒంటి మీద కాకి చొక్కా ఉన్నది కదా అని రివాల్వర్ను అడ్డు పెట్టుకొని అత్యాచారం చేస్తున్న నీచపు నికృష్టమైన వ్యక్తులు ఉన్నారు. దాంతోపాటు అడ్డగోలుగా సంపాదనకు తెరలేపిన పోలీస్ వ్యవస్థ ఉన్నది. కాబట్టి పోలీసు వ్యవస్థకు సంబంధించి ప్రక్షాళన కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు ఇలా లంగగాలు చేసే అరాచకాలు ఎంత తారాస్థాయికి చేరినాయో మొన్నటికి మొన్న కాళేశ్వరానికి సంబంధించిన ఎస్ఐని చూసినాం. ఈరోజు మరొకసారి అవినీతి తిమింగలాలకు పాల్పడ్డ ఈ ఎస్ఐలను కూడా చూస్తున్నాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పోలీసు యంత్రాంగానికి ఎవ్వడు ఉచ్చబోయాల్సిన అవసరం లేదు, వాళ్ళనే ఉచ్చబోపియండి. ఎక్కడైనా లంచాలు అడిగితే నేను చెప్పిన కదా, ఏసీబీ స్థాయి వ్యక్తులను ఆశ్రయించండి, వాళ్ళని పట్టియండి, వీళ్ళు దొంగలు అని సమాజంలో బట్టలిప్పి నిలబెట్టాలి మనం. నేను చెప్తున్నా కదా. ఇక.